ఇద్దరు చిన్ననాటి స్నేహితులు, కలిసి చదువుకున్నారు, కలిసి పెరిగారు. తక్కువ కాలంలోనే ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. ఇంకేముంది, ఇద్దరు చిలక గోరింకలా చెట్టా పట్టాలేసుకుని ప్రపంచమంతా చుట్టేశారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా దగ్గరయ్యారు. పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. పెళ్లి విషయం పెద్దలకు చెప్పి ఒకటవ్వాలనుకున్నారు. కానీ అక్కడే మొదలైంది అసలు కథ. పెద్దలే తమ పెళ్లికి పెద్దలు అని అనుకునే లోపే వారి పెద్దరికమే ప్రేమకు ఆటంకమైంది. తమ ప్రేమకు పెద్దలు నో చెప్పారని ప్రేమికుడు ప్రియురాలికి వీడియో కాల్ చేసి ఆత్మహత్య చేసుకున్న ఘటన సిద్దిపేట జిల్లా మార్కూర్ మండలం ఎర్రవల్లి గ్రామంలో చోటు చేసుకుంది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అసలు జరిగిన విషయం ఏమిటంటే, ఎర్రవల్లికి చెందిన చేవెళ్ల అంజమ్మ, యాదయ్య కుమారుడు నరేష్ అదే గ్రామానికి చెందిన అతడి స్నేహితురాలు ప్రేమించుకున్నారు. ప్రేమ విషయాన్ని పెద్దలకు చెప్పారు. వారు నో అన్నారు. గొడవలయ్యాయి. ఈ విషయం కాస్త పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఊర్లో దీనిపై పంచాయతీ కూడా జరిగింది. కుల పెద్దల సమక్షంలో ఒకరి జోలికి మరొకరు వెళ్లకుండా పరస్పరం ఒప్పందం చేసుకున్నారు. మళ్లీ ఎట్టి పరిస్థితిలో కలవొద్దని, ఫోన్లో మాట్లాడుకోవద్దని షరతు పెట్టారు. కానీ ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయారు. ఫలితంగా దూరంగా ఉన్న ప్రేమికులు మళ్లీ ఫోన్లోనే మాట్లాడుకున్నట్లు తెలిసింది. నరేష్ ఆమెకి దూరంగా ఉండలేక కుమిలిపోయాడు. ఉంటే నీతోనే కలిసి ఉంటా, లేదంటే చనిపోతానంటూ యువతికి పలుమార్లు ఫోన్లో చెప్పినట్లు తెలిసింది. శుక్రవారం సాయంత్రం యువతికి ఫోన్ చేసిన నరేష్ నువ్వు లేకుండా నేను బతకలేను అని చెప్పాడు. చివరిగా నిన్ను ఒక్కసారి చూడాలని ఉందని యువతికి వీడియో కాల్ చేశాడు నరేష్. కొద్దిసేపు మాట్లాడి చీర తీసుకుని ఉరి వేసుకుంటున్నానని చూపిస్తూ ఆత్మహత్య చేసుకున్నాడు. యువతి కుటుంబ సభ్యులే తమ కుమారుడిని హత్య చేశాడని నరేష్ తల్లిదండ్రులు అంజమ్మ, యాదయ్య ఆరోపించారు. తన కుమార్తెను ప్రేమించాడనే అహంతోనే తమ అబ్బాయిని పలుమార్లు తీవ్రంగా కొట్టారని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్లు ఎస్ఐ శంకర్ తెలిపారు.